చేస్తున్నాను వెల్లుల్లి కారం గుడ్డు. ఇది చూడండి, పది పన్నెండు చిన్నవి అయితే ఎక్కువ వేసుకోండి, పెద్దవి అయితే ఐదారు ఉల్లి ఉల్లిగడ్డ అదే వెల్లుల్లిగడ్డలు వేసుకోండి. కొంచెం జీలకర్ర, జీలకర్ర కొంచెం ఎక్కువనే ఉండాలా, జీలకర్ర వెల్లుల్లితోటి టేస్ట్ కాబట్టి. తగినంత కారం, కారం కొంచెమే వేసుకుంటున్నాను, మీరు స్పైసీ ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి. సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పోసుకొని ఆవాలు జీలకర్ర అవన్నీ వేసుకొని ఉల్లిపాయలు వేసుకోండి. అండి మన ఎల్లిపాయ కారంకి ఈ విధంగా కావాలి ఉల్లిపాయలు. ఈ కూరల్లోకైనా మన ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గుతా కూర అనేది చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. తర్వాత పసుపు వేసుకొని కలిపేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందాక నేను చెప్పాను కదా, వెల్లుల్లి జీలకర్ర ఉప్పు కారం వేసుకున్న పేస్ట్ వేసేసుకోండి. వేసుకొని ఈ వెల్లుల్లి ఇది అనేది మన ఉల్లిగడ్డలకు మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకుందాం. మనకు నోరు ఎప్పుడైనా బాగాలేకపోయినా జ్వరం వచ్చినా ఇలాగా వెల్లుల్లి కారం గుడ్డు చేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. ఈ ఉల్లిపాయలకి బాగా కలిసిపోవాలి ఇదంతా, మనకు పచ్చివాసన అనేది ఉండకూడదు. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఉత్తగానే అడగంటిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉల్లిగడ్డలలో ఎల్లిపాయ కారం మొత్తం కలిసిపోవాలి. కలిసిపోయిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ నూనెలో బాయిల్ అవ్వాలి. మంచిగా బాయిల్ వెళ్తేనే ఇది ఎల్లిపాయ కారం కారం అనేది చాలా బాగా టేస్ట్ వస్తుంది. మన ఎల్లిపాయ కారం అనేది మంచిగా నూనెలో మగ్గింది. బాగా మగ్గిన తర్వాత మరీ ఎక్కువ కాదు, కొన్ని వాటర్ వేసుకోండి.
తీసుకొని ఈ విధంగా కలిపేసుకోండి. నేనైతే స్పైసీ తక్కువనే వేసాను, మేము స్పైసీ తక్కువనే తింటాము. మీరు కావాలనుకుంటే ఇంకెక్కువ కారం వేసుకోవచ్చు. నేను ఉడికించి తీసుకున్న బాయిల్డ్ ఎగ్స్ మధ్యలో కట్ చేసుకొని వేసేసుకోండి. ఈ ఎగ్స్ అనేవి కొన్ని మంచిగా వస్తున్నాయి, కొన్ని మంచిగా రావట్లేదు. అసలు ఏం ఎగ్స్ పెడుతున్నారో కూడా అర్థం కాని అర్థమవుతలేదు. ఏం తినాలో ఏం తినకూడదో కూడా అర్థం కాని స్థితిలో ఉన్నాము ఇప్పుడు. ఎగ్స్ కొన్ని మంచి బాయిల్ అవుతున్నాయి, కొన్ని అయితలేవు. ఈ విధంగా కలిపేసుకొని ఒక్కసారి కారము ఉప్పు అవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో టేస్ట్ చూడండి. టేస్ట్ చూసిన తర్వాత మూత పెట్టేసుకోండి. చూడండి, మనకు ఎగ్స్కి ఈ ఉల్లికారం అనేది బాగా పట్టాలి. ఇట్లా ఇలా పడితేనే మనకు ఎగ్గు తింటుంటే మనకు టేస్టీగా మనకు పంట కింద చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకోండి. చల్లేసుకొని ఒక చిన్న నిమ్మకాయ పిండేసుకోండి. మరీ ఎక్కువ కాదు, ఒక చిన్న నిమ్మకాయ సగం వక్క పిండేసుకోండి. వేసుకొని చూడండి, మనకు ఎగ్గుకి ఉల్లికారము ఎంత మంచిగా పట్టిందో చూడండి మీరే. ఇలా కాట్లు పెట్టుకొని మనము చేసుకుంటే కనుక మనకు ఒక్కసారి ట్రై చేయండి, ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్తున్నాను కాదు, ఒక్కసారి మీరే ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుందని. Thank thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.